ప్రభుత్వం మారినటువంటి తర్వాత వెనువెంటనే ఇంటిపైన రెక్కీ చేయటం, ముగ్గురు వ్యక్తులు డైరెక్ట్గా ఈ రావటం, ఇంట్లోకి వెళ్ళటం, తర్వాత బయటకు వచ్చేయటం అనేటువంటి కూడా జరిగింది. ఇది కూడా పోలీసు వారికి నేను కంప్లైంట్ చేశాను. ఆ రోజున రెక్కీ చేసినటువంటి వాళ్ళు ఇంటి లోపలికి వెళ్ళటానికి ప్లాన్ చేసినటువంటి, అంటే నా ఇంటి లోపలికి రావడానికి ప్లాన్ చేసిన దాంట్లో వాళ్ళు కుదరలా. నవంబర్ 13వ తారీఖున కొంతమంది సివిల్ వ్యక్తులు, పోలీసు వారు తలుపులు పగలగొట్టుకుని ఇంటి లోపల జొరబడిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకమైనటువంటి ఇది లేకుండా నేను వస్తానని చెప్పినా కానీ కూడా కాదని తలుపులు కొట్టి ఒంటరిగా నివసిస్తున్నటువంటి నా భార్య పైన అఘాయిత్యం చేయటానికి, అంటే తలుపు కూడా తోసుకుని వెళ్ళటం అనేటువంటిది, చేయటం అనేటువంటిది ఈ ఫండమెంటల్ రైట్స్ని హరించేటువంటి పద్ధతిలో పోలీసు వారు ఆ రకంగా వ్యవహరించారు. తర్వాత ఇవాళ ఈ జరిగినటువంటి ఈ కారు దగ్ధం చేసినటువంటి ఘటన వరుసగా సిరీస్ ఆఫ్ జరగటానికి కారణం నన్ను ఎలిమినేట్ చేద్దాం అనేటువంటిది ఒక పద్ధతిగా తీసుకున్నారా అనేటువంటి కనబడుతూ ఉంది. ఏదైనా కానీ కూడా ప్రశాంతంగా ఉండేటువంటి మరలా అల్లకల్లోలం చేయటానికి సృష్టిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళని నిఘా పెట్టవలసినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ పైన ఉంది. ముఖ్యంగా వాళ్ళని పట్టుకోవాల్సినటువంటి ఈ పోలీస్ వ్యవస్థ, ఈ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా ఫెయిల్ అయిందా అనేటువంటిది కనపడతా ఉంది. ఎందుకని కాముగా ఉన్నారు? మీ యొక్క ప్రమేయం, మీ యొక్క ఒత్తాస ఏమైనా ఉందా, మీ యొక్క ప్రమేయం కూడా వాళ్ళతో ఉందా అనేటువంటి కూడా కనబడతా ఉంది. అందుకని మేము వచ్చే అడిగేది ఒకటే, నాకు రక్షణ కల్పించమని కూడా అడుగుతున్నా. ఒక రిపోర్టు పంపించా, కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపించా. ఇవాళ వరకు కామ్గా కూడా కూర్చున్నారంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం వాళ్ళు ఏం చేయటానికి వీల్లేదు అంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది అనేటువంటిది అనిపిస్తూ ఉంది. తెలిస్తే ఇప్పటికైనా కానీ రక్షణ కల్పించండి, వారిపైన చర్యలు తీసుకోండి అడుగుతున్నారు.